హాయ్ అండి, నమస్తే. Welcome to Puttadibomma vlogs. Gift ఏంటనుకుంటున్నారా? మా వారు నా కోసం స్పెషల్గా తెప్పించిన గిఫ్ట్స్ ఏంటో చూద్దాం పదండి. ఆ స్పెషల్ ఏంటంటే two K subscribers రావడం వల్ల నాకు కొన్ని గిఫ్ట్స్ అయితే ఇచ్చారు మా వారైతే. సో అవైతే మీ ముందు ఓపెన్ చేయాలని ఓపెన్ చేస్తున్నాను. ఆ గిఫ్ట్ కూడా త్వర త్వరగా ఓపెన్ చేసి చూపించేస్తాను ఏంటనేది. ఈ ప్యాక్ అయితే చాలా పొడవుగా పెద్దగా ఉంది కదండి, ఇందులో ఏముందో చూద్దాము. ఇది ఏంటనుకుంటున్నారు? నేనైతే ముందే గెస్ చేశాను. నేను ట్రైపాడ్ స్టాండ్ అని అనుకున్నాను. ఇదైతే ట్రైపాడ్ స్టాండే, కానీ రింగ్ లైట్ ఉన్న స్టాండ్ అనమాట. కొంచెం చీకటిగా ఉన్న ఈజీగా వీడియోస్ తీసుకోవచ్చు. ఇక్కడ విడివిడిగా ఇచ్చాడు, బల్బు విడిగా ఇచ్చాడు, స్టాండ్ విడిగా ఇచ్చాడు. ఇంకా ఇది చూసేటప్పటికి నాకు ఆనందానికి అవధులు లేవన్నమాట. ఎందుకంటే స్టాండ్ కూడా నాది పోయింది పాతది, కొంచెం ఇబ్బందిగానే వీడియోస్ తీసుకుంటున్నాను. మన స్టాండ్ ఉండడం వల్ల కదలకుండా వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. సో ఇదిగోండి స్టాండ్ అయితే ఒకసారి బల్బ్ కూడా చూసేద్దాము. ఇది బల్బ్ కూడా ఇందులో పెట్టేశాడు కదా, ఇది ఎలా వస్తుందో అనిపించింది, ఏమన్నా పగుళ్ళు అవి ఉంటాయి ఏంటని. ఇక్కడ ఓపెన్ చేసి చూస్తే నా చూసేటప్పటికి నీట్గా అయితే ప్యాక్ చేసి ఉంచారు. అయినా ఇది గాజు అయితే కాదండి, ఇదంతా ప్లాస్టిక్ ఫైబర్ అనమాట. సో పగిలే అవకాశం కూడా లేదు, కానీ కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే చాలా రోజులు వాడేయచ్చు. మా వాడైతే దాన్ని సెట్ చేయడానికి కింద మీద పడి ఎలా అయితే మొత్తం మీద సెట్ చేస్తాడు. ఇంకా ఒక వస్తువు కొత్తది వచ్చిందంటే దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి అది ఎలా వాడాలో చూసి తెలిసేసుకోవాలి కదండి. ఇదిగోండి ఈ విధంగా అయితే లైట్స్ వేరియేషన్స్ మారుతూ ఉంటాయన్నమాట, కలర్స్ చేంజ్ అవుతున్నాయి. హైట్ కూడా బాగుందండి, సిక్స్ ఫీట్స్ అయితే ఉంది ఇది.
లైట్ ఒకటే twenty six centimetres.
Height normal tripod stand కంటే ఇది హైట్ బాగా ఎక్కువగా ఉందన్నమాట. వీడియోస్ తీసుకోవడానికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది, మధ్యలో మొబైల్ పెట్టుకోవచ్చు. సో నాకైతే బాగా నచ్చిందండి. ఈ గిఫ్ట్లు కూడా ఏంటనుకుంటున్నారా? నాకు తెలియదండి, మా వారైతే ఈ గిఫ్ట్ ఇచ్చారు నాకు. ఇది కూడా ఏంటో ఓపెన్ చేసి చూద్దాము. ఇదేంటంటే ఓపెన్ చేసి చూడని చెప్పేసి అన్నారు. సో ఓపెన్ చేసి చూసాక తెలుస్తుంది ఏంటనేది.
మళ్ళీ చెమ్మగడు వచ్చాడు.
మా వాడైతే ఒక పక్క నుంచి ఇదేంటమ్మా ఏంటి అని అడుగుతున్నాడు. నాకు తెలియదు కదా, నేనేం చెప్తాను వాడికి.
చిన్న
ఇది ఏముందో తెలియక నేను ఏంటా ఏంటా అని ఆలోచిస్తున్నాను. ఓ ఇది చూడొచ్చు మీరు, ఇదైతే మైక్స్ అండి.
ఏంటమ్మది?
నాకు వాయిస్ అయితే నా వాయిస్ చాలా స్లోగా వస్తుంది, సో
ఎలా పెట్టమ్మా, ఎలా పెట్టు.
తెలీదు, తెచ్చినట్టు ఇప్పుడు చెప్పాడు నాగమాయ.
అందుకోసం మైక్స్ అయితే తీసుకున్నారు. నాకైతే చాలా యూస్ఫుల్ అయ్యే గిఫ్ట్ అన్నమాట ఇది. ఈ రెండు గిఫ్ట్స్ కూడా చాలా యూస్ఫుల్ అండి. ఎందుకంటే వీడియో తీసుకోవడానికి ఒక పర్సన్ అంటే మనకు అస్తమానం ఉంటారు కదా, అందుకని స్టాండ్ అయితే చాలా యూస్ఫుల్.
ఉమ్.
ఇదైతే అసలు మైక్స్ నాకు నా వాయిస్ అయితే చాలా స్లోగా వస్తుందండి.
కొంచెం ఇప్పుడు వెనక్కి పగలకూడదు,
ఈ మైక్స్ ఉంటే చాలా యూస్ఫుల్గా అనిపిస్తుంది. లోపల ఓపెన్ చేస్తే ఇలా ఉంది.
ఇది వారంటీ కార్డు కూడా ఇచ్చారు మీకు.
ఈ లోపల ఒకటి వారంటీ కార్డ్ అయితే ఇచ్చారు, ఒక బాక్స్ లాంటిది ఇచ్చారు లోపల అయితే. వీడియో తీస్తున్నప్పుడు వాయిస్ చాలా స్లోగా వస్తుంది, అందుకని ఎడిట్ చేసేటప్పుడు నేను వాయిస్ ఇస్తానన్నమాట.
ఎంతమ్మా అది? ఉమ్?
ఇప్పుడైతే అవసరం ఉండదేమో అనిపిస్తుంది, డైరెక్ట్ వాయిస్ ఇచ్చుకోవచ్చు.
కవర్
ఓపెన్ చేస్తే ఇలా ఉన్నాయి. రెండు మైకులు అయితే ఉన్నాయి, ఒకటి ఛార్జింగ్ పిన్ ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే చాలా కష్టపడి వీడియోస్ చేసుకుంటున్నావు, two K subscribers వచ్చారు కదా, ఈ ఐటమ్స్ నీ దగ్గర ఉండాలని చెప్పేసి తీసుకున్నారు. నాకైతే ఇవి చాలా యూస్ఫుల్ అండి. ఇదండి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Thanks for watching.